So మొన్నటి నుంచి కూడా మనము ఏ రాశి వారు రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, దానివల్ల ఎలాంటి మనకు సక్సెస్ పొందుతాము అనేది మనం చెప్తున్నాం మొన్నటి నుంచి. సో మంచి రెస్పాన్స్ ఉంది, ఆన్లైన్ ఆఫ్లైన్ వస్తూనే ఉంటారు, అపాయింట్మెంట్ తీసుకుంటూనే ఉంటారు, విఐపీలు వస్తారు. నేను అనేది ఒకటే, నేను నీ యూట్యూబ్లో చెప్పేది అదే, విఐపీలు వచ్చినా నేను అదే ట్రిక్ అలాగే చూస్తాను, సామాన్యుడు వచ్చినా అలాగే చూస్తాను. అంతా టోటల్ అనలైజ్ చేసిన తర్వాత వాడికి ఉన్న యోగాని వాడికి అందిస్తాను, అంతే తప్ప మన దగ్గర మాయలు మహిమలు ఏం లేవు. మనం ఏదైనా రత్నం ఇస్తే నువ్వు కరోడ్పతి అయిపోతావా అట్లేం లేదు. నీకేంటంటే అదృష్టాన్ని తోడు చేస్తాం. హార్డ్ వర్క్ కన్నా స్మార్ట్ వర్క్ బెటర్ అంటాం కదా, అది నీకు నేను గైడెన్స్ చేస్తాను తప్ప ఒక రత్నం పెట్టినప్పుడు నీకు ఎలాంటి రిజల్ట్స్ ఉంటాయి, ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలో నా దగ్గరకు వచ్చిపోయిన వాళ్ళకి అర్థమవుతుంది. నేను జాగ్రత్తలు చెప్తాను, ఈ రత్నం పెట్టుకున్నప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పరిహారాలు కంటిన్యూ చేసుకోవాలని చెప్తాను. కాబట్టి మీరు కూడా ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే కుంభరాశి. కుంభరాశి వారు ప్రతినిత్యం కూడా ఈ సంవత్సరం నాకు ఆరోగ్య సమస్యలు ఉండకూడదు గురువుగారు, ప్రతినిత్యం కూడా నేను మంచిగా ఎక్కడికైనా ఏ పనికి వెళ్ళినా నాకు సక్సెస్ ఉండాలి అనుకుంటే ఒకటే పని చేయి. ఈ సంవత్సరం ఏం చేయండి అంటే ఒకటి ఇనుపది ఒకటి కడాయి కొనుర్రి. ఇనుపది ఇనుపది కడాయి చిన్నదైనా పెద్దదైనా ఒక కడాయి కొనండి. కొని దాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా టెంపుల్లో ఏదో మూలకు పెట్టేసేయండి, దండం పెట్టుకొని వచ్చేయండి. ఈ సంవత్సరం ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు. టెంపుల్లోనే పెట్టొచ్చు, లేదంటే ఎక్కడన్నా పబ్లిక్ తిరుగుతున్న ప్లేస్ ఎక్కడైనా పెట్టేసినా అది ఎవరో ఒకరు తీసుకుపోయేటట్టు పెట్టేసేయండి. అది ఆటోమేటిక్గా ఈ సంవత్సరం మొత్తం ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా ఉంటాయి. దాంతోపాటు మన ధనం నిలబడాలి గురువుగారు, ప్రతినిత్యం ధనం నిలబడాలి, ఎలాంటి ఇబ్బంది ఉండొద్దు అంటే ఒకటే పని చేయి. నీ పూజా స్థలంలో ఏంటంటే చిన్న కుంకుమభరణి తీసుకో. కుంకుమభరణి తీసుకొని దాంట్లో కుదిరితే ఆ కుంకుమభరణి వెండిది బడ్జెట్ ఉంటే వెండిది తీసుకో. దాంట్లో ఏం చేయాలంటే తేనె నింపు. తేనె నింపి నీ పూజా సామాగ్రిలో మూడు దొరుకుతాయి, నల్లయి, తెల్లయి, ఎర్ర గురు గింజలు మూడు దొరుకుతాయి. ఈ మూడు కూడా ఏం చేయంటే నాలుగు నాలుగు తీసుకో. ఒక నాలుగు నాలుగు మూడు తీసుకొని ఆ ఆ గురి గింజలు తీసుకొచ్చి నీ మనసులోని కోరిక ఏదైతే ఉందో అది కోరుకొని ఆ గురి గింజలు దాంట్లో వేసేయి. ఒక వన్ రూపీ కాయిన్ దాంట్లో వేసేసాయి. ఇది ఎక్కడ పెట్టాలి గురుగారు అనుకుంటే పశ్చిమ దిశ, అంటే నీకు బెడ్రూమ్ వచ్చింది, అక్కడ బెడ్రూమ్లో షెల్ఫ్లో వెస్ట్ ఫేసింగ్లో నుంచొని కాంపాస్ ఓపెన్ చేయి. కాంపాస్ ఓపెన్ చేస్తే నీకు టూ సెవెంటీ డిగ్రీ చూపిస్తుంది. ఆ టూ సెవెంటీ డిగ్రీస్ ఎక్కడైతే చూపిస్తుందో అక్కడ ఒక మూలకు పెట్టేసాయి ఆ షెల్ఫ్లో, దాన్ని కదపకు. అది అట్లనే ఉండని నీకు ధనం అనేది ఇంట్లోకి ఎలా వస్తుందో నీకే అర్థమవుతుంది, నేను చెప్పనక్కర్లే. అలాగే ఎవరైతే మరి వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు ఉండదు గురుగారు, ప్రతినిత్యం కూడా వ్యాపారంలో నాకు మంచి రిజల్ట్ ఉండాలి అనుకుంటే ఇక్కడ నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో మామిడి చెట్టుకు సేవ చేయటం మొదలుపెట్టు. మామిడి చెట్టుకు సేవ చేయటం మొదలుపెట్టు. అలాగే శివయ్యకి ఏంటంటే మనకి పాలల్లో కుంకుమ పువ్వు వేసి ఆ పాలతో అభిషేకం చేయటం మొదలుపెట్టు. నీకు బిజినెస్లో ఎలాంటి ఆటంకాలు రావు, బిజినెస్ బ్రహ్మాండంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో కూడా సాగుతుంది. అలాగే ఎవరైతే ప్రైవేట్ జాబ్ వాళ్ళు ఉన్నారో ప్రైవేట్ జాబ్లో ఎలాంటి ఇబ్బందులు ఉండొద్దు, ప్రైవేట్ జాబ్లో నిత్యం కూడా నాకు ఈ సంవత్సరం మొత్తం సక్సెస్ ఉండాలి అనుకుంటే ఒకటే, నువ్వేంటంటే ప్రతినిత్యం కూడా ఎక్కడైనా సరే నిర్మానుష అంటే మ్యాక్సిమం అయితే నేను దర్గా ప్రిఫరెన్స్ ఇస్తాను, ఎందుకంటే కొంచెం నిర్మానుష ప్రాంతం అంటే మన టెంపుల్స్లలో ఉండవు. మన సోదరులు ఏంటంటే అక్కడ కొంచెం ఓపెన్గా నిర్మానుష్యం కొంచెం ఉంటుంది. అక్కడ ఏం చేయండి అంటే నీకు కుదిరినప్పుడల్లా గులాబీ పూలు ఎక్కిస్తుండు. లేదు అనుకుంటే నీకు దగ్గరలో ఎక్కడైనా సరస్వతి మాత టెంపుల్ ఉన్నా, లక్ష్మీమాత టెంపుల్ ఉన్నా అక్కడ అమ్మకి నువ్వు కుదిరినప్పుడల్లా శుక్రవారము బుధవారము అక్కడికి వెళ్ళి సేవ చేసుకుంటా ఉండు. ఆటోమేటిక్ ఈ సంవత్సరానికి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఎవరైతే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉన్నారో ఈ గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఏం చేయండి అంటే ఎవరైతే మగ వ్యక్తులు వృద్ధాశ్రమం ఉందో అక్కడ ఏదైనా సరే కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. మగ వ్యక్తులు, లేడీస్ కాదు, జెంట్స్ ఏదైతే ఆర్ఫన్ ఆర్ఫనేజ్ హోమ్ ఉంటుందో అక్కడ మీరు అనాథాశ్రమం వేరు, మళ్ళీ ఓల్డేజ్ హోమ్ వేరు. ఓల్డేజ్ హోమ్లో ఏమి ఇవ్వమనట్లే నేను, ఎందుకంటే ఓల్డేజ్ హోమ్లో వాళ్ళకి అన్ని వసతులు ఉంటాయి. ఎవరైతే అనాథాశ్రమం మగ వ్యక్తులది అనాథాశ్రమం ఉంటుందో అక్కడ నువ్వు అన్నదానం చేయడానికి ప్రయత్నం. మళ్ళీ డబ్బులు ఇవ్వకు, బియ్యమి లేదంటే అక్కడ వండుకొని నువ్వు తీసుకెళ్ళి అక్కడ నువ్వు సర్వ్ చేయడానికి ట్రై చేయ తప్ప ఏదో డబ్బులు ఇచ్చేస్తే అన్నదానానికంటే కాదు, నీ చేతితోటి వండి తీసుకెళ్తే చాలా మంచిది. ఇది ఎవరికైతే గవర్నమెంట్. ఎవరైతే విదేశీయానం ప్రయత్నాలు చేస్తున్నాం అనుకుంటే నువ్వు ఒకటే పని చేయి. విదేశీయానానికి ప్రయత్నాలు చేసినప్పుడు ఎవరైనా సరే కానీ చిన్నపిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు కొంచెం దొగ్గాడతారు. ఆ దొగ్గాడే పిల్లలకి ఏం చేయాలంటే ఒక వాకర్ కొనిచ్చేసేయి. వెనస్డే కానీ ఫ్రైడే కానీ వాకర్ ఉంటుంది కదా, ఆ వాకర్ కొనిపించేసేయి. దాంతోపాటు అరటి చెట్టు దగ్గర దీపం పెట్టడం మొదలుపెట్టు. ఒక ఏడు ఏడు గురువారాలు అరటి చెట్టు దగ్గర దీపం పెట్టడం మొదలుపెట్టు. ఆ వాకర్ ఒక్కసారి ఇప్పి ఎప్పుడైతే నువ్వు అక్కడికి వెళ్ళిపోతావో అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకవేళ అబ్రాడ్లో కూడా నువ్వు ఒకవేళ అక్కడ ఏదైనా టెంపుల్ ఉంటే మాత్రం ఆ టెంపుల్ దగ్గర ఎవరైనా నీడీ పర్సన్స్ ఉన్నా సరే కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్స్ ఉన్నా వాళ్ళకి ఏదో రకంగా హెల్ప్ చేయి నీ ప్రకారంగా అయినంత వరకు. అలాగే ఎవరైతే కుంభరాశి వారు వివాహం గురించి ప్రయత్నాలు చేస్తున్నారో, వివాహం జరగట్లేదు గురుగారు అనుకుంటే ఇక్కడ మనం చేయాల్సింది ఏంటంటే నీకు దగ్గరలో ఎవరైనా సరే కానీ ఒకటి స్వీపర్స్, రోడ్డు ఊడ్చే వాళ్ళు, లేదంటే సాకలి వాళ్ళు, వీళ్ళకి మంచిగా బట్టలు, దక్షిణ, స్వీట్ ఇది వాళ్ళకి ఏదన్నా ఒకరోజు మంచిది చూసుకొని వాళ్ళకి ఇచ్చేసేయి. ఆటోమేటిక్ నీకు ఉన్న సంబంధం ఏదైతే ఆటంకాలు పడుతున్నాయో అది క్లియర్ అయిపోతాయి. ఒకటి స్వీపర్స్కి వాళ్ళు, మున్సిపల్ వర్కర్స్కి, లేదంటే సాకలోళ్ళు ఉంటారు కదా, సాకలోళ్ళకి ఇచ్చినా పర్లేదు, వాళ్ళకి ఇచ్చినా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాబట్టి ఇది కుంభరాశి వారు వివాహానికి చేసుకొని ఒక్కసారి చేయండి. మళ్ళీ మ్యారేజ్ సెట్ అయిన గురుగారు అన్నప్పుడు మ్యారేజ్ టైంలో ఒకసారి వాళ్ళకి పిలిచి మంచిగా ఏదైనా గిఫ్ట్ ఏదో ఒకటి వాళ్ళకి డబ్బులు ఏదో ఒకటి ఇవ్వండి, వాళ్ళకి మంచిగా ఎలాంటి ఆటంకాలు లేకుండా క్లియర్ అయిపోతుంది. కాబట్టి కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఐదులో ఈ పరిహారాలు చేసుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాను.